కూరగాయ పంటల్లో ఎక్కువ కాలం పాటు దిగుబడినిచ్చే పంట దొండ. ఒకసారి నాటితే మూడేళ్లపాటు ఫలసాయం తీసుకోవచ్చు. అందుకే పెట్టుబడులు అధికమైనా సరే రైతులు దీని సాగుకు మొగ్గు చూపుతూ ఉంటారు. ఇందుకోసం శాశ్వత పందిర్లను ఏర్పాటు చేసుకుని వాటిపైకి పాకిస్తూ ఉంటారు. సమర్థ యాజమాన్యంతో దొండ నుంచి ఎకరాకు 60 నుంచి 70 టన్నుల వరకు దిగుబడులు సాధిస్తున్నారు మన రైతులు. సుదీర్ఘ పంటకాలం కలిగిన ఈ పంటలో కీలకమైనది విత్తనం. ముదురు కణుపు ముక్కలను నాటడం ద్వారా దొండను ప్రవర్ధనం చేస్తారు. తెగులు లేని ఆరోగ్యవంతమైన విత్తనాన్ని నాటుకోవటం ఈ పంట సాగులో ముఖ్యం. దొండలో లావుదొండ, పెన్సిల్ దొండ అనే రెండు రకాలున్నాయి. లావుదొండ దిగుబడి పరంగా బాగున్నా మార్కెట్ డిమాండ్ దృష్ట్యా పెన్సిల్ దొండ సాగుకు రైతులు సుముఖత చూపిస్తున్నారు. దొండ సాగుకు సమాయత్తమయ్యే రైతులు ప్రస్తుతం నారు పెంపకంలో నిమగ్నమై ఉన్నారు. ఆరోగ్యవంతమైన నారు పెంపకం, సాగులో పాటించాల్సిన మేలైన యాజమాన్య పద్ధతులను ఇప్పుడు తెలుసుకుందాం.
రైతుకు నిత్యం ఎంతో కొంత ఆదాయాన్నిచ్చేవి కూరగాయ పంటలు. అందుకే తమకున్న క్షేత్రంలో అవకాశాన్ని బట్టి కూరగాయలను సాగుకు ఎంచుకుంటూ ఉంటారు. వీటిలో స్వల్ప వ్యవధిలో పూర్తయ్యేవి కొన్నైతే, నాటిన 2-3 ఏళ్లపాటు దిగుబడులనిచ్చేవి మరికొన్ని. అలాంటి వాటిలో దొండ ఒకటి. దొండలో దేశవాళీ రకాలైన సన్నగా పచ్చగా ఉండే చిన్న దొండ, లావుచారలున్న పెద్ద దొండ, నేతి దొండ రకాలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో మార్కెట్ డిమాండ్ అధికంగా ఉన్న పెన్సిల్ దొండ సాగుకు రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. దొండ సాగుకు నీరు నిలవ ఉండని తేలికపాటి బంకమట్టి నేలలు అనుకూలంగా ఉంటాయి. తేమతో కూడిన పొడి వాతావరణంలో దొండ పెరుగుదల బావుంటుంది. నేల ఉదజని సూచిక 6 నుంచి 7 మధ్య ఉండాలి. దొండను ముదురు కణుపు ముక్కల ద్వారా ప్రవర్ధనం చేస్తారు. దొండ సాగులో అధిక దిగుబడులు సాధించాలంటే విత్తనం ఎంపిక అనేది అత్యంత కీలకం. ఇందుకోసం ఆరోగ్యవంతమైన తోటల నుంచి ఎటువంటి చీడపీడలు సోకని విత్తనాన్ని ఎన్నుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని తప్పనిసరిగా శుద్ధి చేసుకోవాలి. లీటరు నీటికి 3 గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ కలిపిన ద్రావణంలో అరగంట పాటు నానబెట్టాలి. తర్వాత నీడలో ఆరబెట్టి పాలిథిన్ సంచులలో విత్తుకోవాలి.
ఇలా విత్తుకున్న వారం రోజులకు మొలకెత్తుతాయి. లీటరు నీటికి 3 గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ కలిపిన ద్రావణాన్ని నారు మొక్కలపై డ్రెంచింగ్ చేయటం వల్ల తెగుళ్ల బారి నుంచి కాపాడుకోవచ్చు. ఇలా 20-25 రోజుల పాటు పెంచిన నారును ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. ఎకరాకు 2000 వరకు ముక్కలు అవసరమవుతాయి. ముందుగా ప్రధాన పొలాన్ని 3-4 సార్లు బాగా మెత్తగా దున్నుకోవాలి. చివరి దుక్కిలో 10 టన్నుల పశువుల ఎరువుతో పాటు 24 నుంచి 32 కిలోల భాస్వరం, 20 నుంచి 24 కిలోల పొటాష్నిచ్చే ఎరువులను వేసుకోవాలి. వరుసల మధ్య 2 మీటర్లు, మొక్కల మధ్య 1 మీటరు ఎడం ఉండేలా నాటుకోవాలి. కాండం ముక్కలు నాటిన 20-25 రోజులకు ఒకసారి, పూత పిందె దశలో అంటే 40-45 రోజుల దశలో మరొకసారి ఎకరాకు 32 నుంచి 40 కిలోల నత్రజనినిచ్చే ఎరువులను 2 సమభాగాలుగా చేసుకొని వేసుకోవాలి. ఎరువులను మొక్కకు 15 సెంటీమీటర్ల ఎడంలో చిన్న గుంత తీసి అందులో వేసి వెంటనే నీటి తడిని అందించాలి. వాతావరణ పరిస్థితులు, నేల రకాన్ని బట్టి తడులను ఇవ్వాలి. వీలును బట్టి డ్రిప్ను ఏర్పాటు చేసుకోవటం మంచిది. కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తీసివేయాలి. ఎకరాకు పెండిమిథాలిన్ 1.25 లీటరు 200 లీటర్ల నీటికి కలిపి విత్తిన 24 నుంచి 48 గంటలలోపు నేలపై పిచికారీ చేయాలి. దొండ సాగుకు పందిర్లు వేయటం తప్పనిసరి. రైతులు వారి ఆర్థిక స్తోమతను బట్టి కర్రలతోనో రాతి స్తంభాలతోనో పందిర్లను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది ఖర్చుతో కూడుకున్న పని. రైతుకు పెట్టుబడులు భారం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం ఉద్యాన శాఖ ద్వారా రాయితీలను అందిస్తోంది. శాశ్వత పందిర్లను నిర్మించుకుంటే దాదాపు 25 సంవత్సరాల వరకు ఉంటుంది. కాబట్టి రైతు దీర్ఘకాలం పాటు ప్రయోజనం పొందే అవకాశం ఉంది. దొండ 2-3 ఆకుల దశలో ఉన్నప్పుడు లీటరు నీటికి 3 గ్రాముల బోరాన్ కలిపి పిచికారీ చెయ్యాలి. లేదా ఇథరిల్ 10 లీటర్ల నీటికి 2.5 మిల్లీలీటర్లు కలిపి పిచికారీ చేస్తే ఆడపూల శాతం ఎక్కువగా ఉండి దిగుబడి పెరుగుతుంది. దొండ నాటిన 90 రోజులకు మొదటి కోత వస్తుంది. అప్పటినుంచి 3 సంవత్సరాల వరకు పంట తీసుకోవచ్చు. దొండకు ప్రధాన సమస్య గాల్స్, వేరుకుళ్ళు. దొండ ముక్కలను భూమిలో నాటినప్పుడు ఒక్కోసారి వేరు కుళ్ళిపోతూ ఉంటుంది. ఇందుకోసం తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసి నాటుకోవాలి.
నాటిన తరువాత కుళ్ళు తెగులు వస్తే మొక్కల చుట్టూ లీటరు నీటికి 2 గ్రాముల మెటలాక్సిల్ కలిపిన ద్రావణాన్ని నేలంతా తడిచేలా పోసుకోవాలి. అన్ని యాజమాన్య పద్ధతులు సమయానుకూలంగా పాటిస్తే ఎకరాకు సంవత్సరానికి 60 టన్నుల వరకు దిగుబడిని పొందే అవకాశం ఉంది.